అసలు ఏంటి జగన్ ఏ నిర్ణయం తీసుకున్నారు ఏంటి చెప్తా. దానికంటే ముందు ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇలాంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్కి జగన్ అండగా నిలబడాలా, నిలబడకూడదా? కరెక్ట్ లేదా రాంగ్? నిలబడడం కరెక్టా రాంగ్ అనేది కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఈ కామెంట్లు చదివేలా చేసే బాధ్యత నాదే. ఆయన అత్యంత సన్నిహితుల వద్దకు ఈ వీడియో పంపిస్తున్నా, వాళ్ళు గ్యారంటీ కామెంట్స్ అవుతారు. సో జగన్ ఈ టైంలో అల్లు అర్జున్కి అండగా నిలబడడం కరెక్టా రాంగ్? రెండిట్లో ఒక పదాన్ని మీరు కంపల్సరీ కామెంట్ చేయండి, జగన్ చూసేలా చేస్తా. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట మహిళ రేవతి మృతి కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ కి తెలంగాణ హైకోర్టు 4 వారాల మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అంటే జనవరి 21 వరకు ఆయన బెయిల్ ఉంటుంది. అయితే తెలంగాణ పోలీసులు బెయిల్ రద్దు కోసం రీసెంట్ గా హైకోర్టులో పిటిషన్ వేయబోతున్నారని తెలిసింది. హైకోర్టు బెయిల్ ఇస్తూ కొన్ని కండిషన్లు పెట్టింది. కానీ అల్లు అర్జున్ ఆ కండిషన్స్ అమలు చేయకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారని, మళ్లీ మళ్లీ ప్రెస్ మీట్లు పెడుతున్నారని పోలీసులు ఆగ్రహంతో ఉన్నారని తెలుస్తుంది. ఇలా ప్రెస్ మీట్లు పెట్టిన విషయం దుమారం రేపుతుంది. ఇది బెయిల్ రూల్స్ కి పూర్తిగా విరుద్ధం అంటున్నారు పోలీసులు. అల్లు అర్జున్ డిసెంబర్ 21న రాత్రి 8 గంటలకి తన ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టి సంధ్యా థియేటర్లో తన సినిమా చూసేటప్పుడు తన దగ్గరికి ఏ పోలీసులు రాలేదని అన్నారు. కానీ ఆయన చెప్పింది అబద్ధం అని నిరూపిస్తూ పోలీసులు ఒక వీడియో సాక్ష్యాధారాలు కూడా నిరూపించారు. ఇలా పోలీసులకు వ్యతిరేకంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ అబద్ధం చెప్పడం ఆయనకి చిక్కులను తీసుకొస్తున్నట్టు కనిపిస్తోంది. పోలీసులు అల్లు అర్జున్ దగ్గరికి వెళ్లారని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. కానీ దాని దగ్గరికి పోలీసులే రాలేదని అల్లు అర్జున్ చెప్పిన మాట తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని అవమానించడమే కాదు, పోలీసులు కూడా అవమానపరిచినట్టని టాక్ వస్తుంది. అలాగే మీడియాని తెలుగు రాష్ట్రాల ప్రజలను తప్పుదారి పట్టించినట్లయిందని నెటిజన్లు మండిపడుతున్నారు. అంతేకాకుండా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్కి రావద్దని పోలీసులు చెప్తే అల్లు అర్జున్ వెళ్లారు. ఈ విషయాన్ని కూడా పోలీసులు వీడియోలో లిఖితపూర్వకంగా రుజువులతో సహా నిరూపించారు. ఇలా అల్లు అర్జున్ అన్ని రకాలుగా దొరికిపోయారనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బెయిల్ వచ్చినప్పుడు కేసుకు సంబంధించిన ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదు, అది రూల్. కానీ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలుగు, ఇంగ్లీష్లో మొత్తం కేసు గురించే వివరించారు. ఇది చట్టవిరుద్ధం అని పోలీసులు భావిస్తున్నారు. న్యాయ నిపుణులు కూడా ఇదే చెప్తున్నారు. హైకోర్టు షరతులతో బెయిల్ ఇచ్చిందన్న విషయం మర్చిపోకూడదు అంటున్నారు. అయితే ఇదే విషయం మీద రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో మాట్లాడారు. మరి కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు సీఎం కూడా మాట్లాడకూడదు కదా అనేది అల్లు అర్జున్ యొక్క లాయర్ల వాదన. ప్రభుత్వం మీద నెగిటివ్ గా జరుగుతున్న ప్రచారాన్ని ఖండించేందుకు ఆయన మాట్లాడారని కొంతమంది చెప్తున్నారు. అల్లు అర్జున్ ప్రస్తుతం అన్ని రకాలుగా చిక్కుల్లో ఉన్నారు. రేవతి మృతి కేసు పరంగా, ప్రెస్ మీట్ పరంగా, బాధితులను ఓదార్చుకోవడం పరంగా, ఇంటికి సెలబ్రిటీలు ఆహ్వానించడం అంశంలో ఇలా అన్ని రకాలుగా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఆయనకే సమస్యగా మారుతున్నాయి. ఇక కోర్టులో ఈ కేసుల సంగతి తెలుస్తాయి. ప్రజలు ఇప్పుడు అన్ని లోతుగానే ఆలోచిస్తున్న పరిస్థితి. ఈ అంశంలో కపిల్ సిబ్బల్ని రంగంలోకి దించేటువంటి ఆలోచనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా, జగన్ కి అనుకూలంగా ఆయన ఒక లాయర్ని, అంటే నిరంజన్ రెడ్డి కంటే తోపు లాయర్ కావాలంటే ఇప్పుడు కపిల్ సిబ్బల్ని రంగంలో దించే ఆలోచన ఉంది. లేదా హరీష్ సాల్వే కూడా చాలా సార్లు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా కానీ, ఏపీ ప్రభుత్వానికి ఆయన అధికారంలో ఉన్నప్పుడు కానీ అక్కడ హెల్ప్ చేశారు. I mean కోర్టులో వాదించారు సుప్రీంకోర్టులో. సో ఈ అంశాలను కూడా సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లే ఆలోచనగా జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విషయంలో జగన్ ఇన్వాల్వ్ అవ్వడం కరెక్టా లేదా రాంగ్, కరెక్ట్ లేదా రాంగ్, క్లియర్ కట్ గా మీరు ఒక మీ అభిప్రాయం తెలియజేయండి. ఈ వీడియో జగన్ చూసేలాగా ఆయన కామెంట్లు చదివేలా చేస్తా, ఇది నా ప్రామిస్. కానీ కరెక్ట్ సలహా ఆయనకి ఇవ్వాలి, మీరు కూడా నాకు ప్రామిస్ చేయండి. మరి.